mokshada ekadashi ఎప్పుడు, వ్రత కథ, నియమాలు గురించి తెలుసుకుందాం. ఏకాదశిలోని ఉత్తమమైనది మోక్షద ఏకాదశి. ప్రతి ఏడాది మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. ఈరోజు చేసే ఉపవాసం విష్ణుమూర్తి, లక్ష్మీదేవులను ప్రసన్నం చేసుకునేందుకు సహాయపడుతుంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, శాంతి నెలకొంటాయి. ఈ ఉపవాసంతో పితృదేవతలకు మోక్షం లభించి సంతానం కలుగుతుంది. మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల పాపాలు నశిస్తాయి. మోక్షద ఉపవాస వ్రత కథ. పురాణాల ప్రకారం గోకుల అనే రాజ్యంలో వైఖానస అనే మహారాజు ఉండేవాడు. ఆయన రాజ్యంలో అన్ని వేదాలకు చెందిన జ్ఞానులు నివసించారు. ఒకరోజు ఆ రాజు కలలో తన తండ్రి కనిపించి నరకంలో తాను ఎన్నో బాధలు అనుభవిస్తున్నానని, తనను నరకం నుండి బయటపడేయని ప్రార్థిస్తున్నానని చెబుతాడు. కల చెదిరిపోయాక రాజు చాలా కలత చెందాడు. కారణాన్ని తెలుసుకుని పరిష్కరించడానికి పండితులందరినీ పిలిచి ఈ కల గురించి చెప్తాడు. కానీ దీనికి పరిష్కారం ఎవరికీ అర్థం కాకపోవడంతో గతం, భవిష్యత్తు, వర్తమానం అన్నీ చూడగల పర్వతముని ఆశ్రమానికి వెళ్ళమని రాజుకు సూచిస్తారు. రాజు పర్వతముని ఆశ్రమానికి వెళ్ళి నమస్కారం చేసి తన ఆందోళనకు కారణమైన విషయాన్ని వివరించాడు. పర్వతముని ధ్యానం ద్వారా రాజు తండ్రి చేసిన పాప కార్యాలను తెలుసుకుని మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండమని కోరాడు. అన్ని మాసాలలో ఉత్తమైన మాసం మార్గశిర మాసమని, ఆ రోజు ఉపవాసం చేస్తే మీ తండ్రి పాపాలన్నీ తొలగిపోయి నరకం నుండి బయటపడతాడని చెబుతాడు. ముని మాట ప్రకారం రాజు తన కుటుంబంతో కలిసి మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం చేశాడు. దాని ద్వారా పొందిన పుణ్యాన్ని తన తండ్రి అప్పగించి నరకం నుంచి విముక్తి కలిగించమని దేవునిని ప్రార్థిస్తాడు. తండ్రి సంతోషించి రాజుకు ఎన్నో ఆశీస్సులు అందించాడు. అప్పటి నుంచి మానవాళి కూడా తమ కుటుంబీకులు తాము చేసిన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యఫలితం దక్కేందుకు mokshada ఏకాదశి నాడు కఠిన ఉపవాసం దీక్షలు చేస్తుంటారు. mokshada ఏకాదశి ఎప్పుడు, తేదీ, తిథి గురించి తెలుసుకుందాం. ఈ ఏడాది డిసెంబర్ 11వ తేదీ బుధవారం mokshada ఏకాదశి పర్వదినాన్ని జరుపుకోనున్నారు. తిథి ప్రారంభం డిసెంబర్ 11, 2024 ఉదయం 3:42 ekadashi తిథి ముగింపు డిసెంబర్ 12, 2024 ఉదయం 1:09. వ్రత పారాయణం సమయం డిసెంబర్ 12 పారాయణం ఉపవాసాన్ని విచ్ఛిన్నం చేయడానికి తగిన సమయం ఉదయం 7:05 నుండి 9:09 వరకు. ద్వాదశి ముగింపు తిథి 10:20.
mokshada ekadashi ఉపవాస నియమాలు. ఉపవాసం. mokshada ekadashi రోజు ఉపవాసం చేయడం చాలా ముఖ్యమైనది. ఇది మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసి ఆధ్యాత్మిక వృద్ధికి తోడ్పడుతుంది. సకల పాపాలను తొలగింపజేస్తుంది. వ్రత ప్రారంభం. వ్రతం చేపట్టే ముందు పవిత్రంగా స్నానం చేసి స్వచ్ఛతను పాటించడం చాలా అవసరం. నిర్దేశించిన శుభ ముహూర్తంలో వ్రతాన్ని మొదలుపెట్టాలి. ఆహారం తీసుకోవడం. ఈ రోజున ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం చేయాలి. నిత్య ఆహారం తీసుకోకూడదు. పండ్లు, పాలు లేదా పానీయాలు తీసుకోవచ్చు. ఉప్పు లేదా మసాలా ఆహారాలను దూరంగా ఉండటం మరింత మంచిది. పూజలు చేయాలి. ఈ రోజున శివ పూజ, విష్ణు పూజతో సహా లక్ష్మీ దేవతలను పూజించాలి. ప్రతి ఒక్కరూ పూజలో మంత్రాలు జపించడం పుణ్యఫలాలను అందిస్తుంది. నిద్రతో పాటు దినచర్య. ఉపవాసం చేసేవారు నిద్రలో నిమజ్జనమయ్యే సమయంలో దేవుని పేరు జపించడం మంచిది. అలాగే ధ్యానానికి కూడా సమయం కేటాయించడం ద్వారా ఆధ్యాత్మిక పురోగతి సాధించవచ్చు. ఆధ్యాత్మిక సాధన. ఈరోజు పురాణాలు చదవడం, శ్లోకాలు పఠించడం, జపం చేయడం, భక్తి సాధన వంటివి చేస్తే పాపాలు పోయి మోక్షం కలుగుతుందని నమ్మిక. శివలింగ పూజ. mokshada ఏకాదశి రోజు శివలింగ పూజ, శివ ఆరాధన చాలా ప్రభావవంతమైనవి. ఈరోజు శివుని పూజ చేసేటప్పుడు వ్రత నిశ్చయం, ఆధ్యాత్మిక శుద్ధత కలిగి ఉండాలి. సంస్కార దృఢత. ఉపవాసం చేసేవారిలో సంస్కార దృఢత కలిగి ఉండాలి. భక్తి, అనురాగం, మనశ్శాంతి, త్యాగం వంటివి పాటించాలి.